లో కొనసాగుతున్న దీపం టూ ఉచిత రెండవ సిలిండర్ అని చెప్పేసి అసెంబ్లీలో మనకి చర్చ అయితే జరిగిందనమాట. మండలిలో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే దీనికి సంబంధించి వివరాలు అయితే చెప్పారనమాట. దీపం టూ పథకం కింద రాష్ట్రంలో అర్హత కలిగిన లబ్ధిదారులకు ప్రతి సంవత్సరం కూడా మూడు ఉచిత సిలిండర్లను అయితే అందిస్తున్నట్లు ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. సూపర్ సిక్స్ పై జరిగిన చర్చ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అర్హత ఉన్న అన్ని లబ్ధిదారులు కూడా సిలిండర్ బుక్ చేసుకొని సేకరించిన తర్వాత నేరుగా వారి బ్యాంకు ఖాతాలో సిలిండర్ సబ్సిడీని అయితే అందుకుంటున్నారని చెప్పేసి అన్నారన్నమాట. ఈ పథకం కింద ఇప్పటి వరకు మొత్తంగా ఒకటి పాయింట్ జీరో నాలుగు కోట్ల మంది లబ్ధిదారులు అయితే వినియోగించుకున్నట్లు చెప్పారు. ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి దీపం టూ లబ్ధిదారులకు రెండు పాయింట్ ఐదు ఐదు కోట్లకు పైగా ఎల్పిజి సిలిండర్ రీఫిల్ చేసినట్లు కూడా పేర్కొన్నారు. లబ్ధిదారుల కోసం ప్రభుత్వం ఇప్పటి వరకు పదిహేడు వందల నాలుగు కోట్లను సబ్సిడీ విడుదల చేశామన్నారు. గతంలో ఐదు కిలోల గ్యాస్ సిలిండర్లను పద్నాలుగు పాయింట్ రెండు కిలోల కనెక్షన్లుగా మార్చడం ద్వారా పదహారు జిల్లాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లోని అర్హత కలిగిన ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు కుటుంబాలకు అయితే లబ్ధి చేకూరబోతుందని చెప్పేసి అన్నారన్నమాట. ఏజెన్సీ ప్రాంతాల్లో ఐదు గ్యా కిలోల గ్యాస్ సిలిండర్లు అయితే ఉండేవి, వాటిని ఇప్పుడు పదహారు కిలోల సిలిండర్ కింద అయితే మనకు మార్చారనమాట. అంటే పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్లుగా మార్చడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అయితే స్కీమ్ అయితే రెండో విడత ఉచిత సిలిండర్ అయితే నడుస్తూ ఉందని, దానికైతే ఇంకా టైం అయితే ఉందని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత మూడో విడతకు సంబంధించి స్టార్ట్ అవుతుందని చెప్పేసి, మూడో విడత అయితే డైరెక్ట్గా డబ్బులు ముందు వేసిన తర్వాతే ఇక్కడ మీరైతే బుక్ చేసుకోవచ్చని, బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు అయితే కాదని ముందుగా డబ్బులు వేసేస్తాం, ఆ తర్వాత మీరైతే బుక్ చేసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు మూడో విడతకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.